శ్రీ గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కర్కాటక రాశిలో వస్తాయండి. ఈ రాశిలో స్త్రీలకు పురుషులకి ఈ గ్రహ సంచారం బాగుంది. ఈ మాసం అద్భుతంగా ఉంది. అందరికీ అన్ని రకాలుగా, అన్ని విధాలుగా, అన్ని రంగాల వారికి బాగుందండి. ఈ కర్కాటక రాశి ఉన్న వారికి బయటకు వచ్చేసారు. ఈ కర్కాటక రాశి వారు ఈ చైత్ర మాసం నుంచి ఎన్నో ఇబ్బందులు పడ్డారు. గతంలో రెండున్నర సంవత్సరాలు బాధలు పడ్డారు కర్కాటక రాశి వారు. అక్కడి నుంచి బయటకు వచ్చేసారు, రిలీవ్ అయిపోయారు. మీకు ఇంక మంచి రోజులే. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ మంచి రోజులే, బాగుంది. కుటుంబ సఖ్యత బాగుంది. దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. గతంలో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి విడిపోయిన భార్య భర్తలు కలుసుకుంటారు. మీ సంతానం బాగుంటుంది. చదువుకునేవారంటే చక్కగా చదువుతారు. ఒకవేళ ఉద్యోగ ప్రయత్నం చేసేవారంటే ఉద్యోగం తప్పకుండా వస్తుంది. ఒకవేళ విదేశాలకు వెళ్ళేవారంటే విదేశాలకు తప్పకుండా వెళ్తారు. అలాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు ఉంటాయి ఈ కర్కాటక రాశి వారికి. అలాగే మిత్రుల యొక్క సహాయం ఎక్కువ ఉంటుంది మీకు. మీ మంచి స్నేహితులు ఎవరైతే ఉన్నారో స్నేహితుల యొక్క సహాయ సహకారం ఎక్కువ మీకు ఉంటుంది బంధువుల కంటే. అలాగే దూర ప్రయాణాలు చేస్తారు మీరు, తీర్థయాత్రలు చేస్తారు. ఇకపోతే ఆర్థికంగా పర్వాలేదు, బాగానే ఉంటుంది. గతంలో చేసిన రుణాలు కూడా తీరుస్తారు. మీకు అమౌంట్ కూడా సమయానికి చేతికి అందుతుంది. శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలకు హాజరవుతారు, విందు వినోదాల్లో పాల్గొంటారు, విలాస వస్తువులు కొనుక్కుంటారు, విలువైన వస్తువులు కొనుక్కుంటారు. కొంతమందికి అయితే మీ గృహంలోనే శుభకార్యాలు జరగడానికి అవకాశం అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇక శత్రు జయం, వ్యవహార జయం, కార్యసిద్ధి. మీరు ఏ పని అనుకున్నా ఈ మాసంలో ఆ పని నెరవేరుస్తుందండి, సక్సెస్ అవుతారు మీరు. అలాగే పెద్ద పెద్ద రాజకీయ నాయకులను కలుసుకుంటారు. అలాగే ప్రభుత్వ సంబంధించిన వ్యవహారాలు కూడా పూర్తి చేసుకుంటారు మీరు. ఆ పనులు కూడా పూర్తవుతాయండి. మీకు అద్భుతమైన భవిష్యత్తు కూడా ఉంది. మీకు మంచి మిత్రుల సహాయం పొందుతారు. మీ సంకల్పం నెరవేరుతుంది. వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో మంచి రాణింపు ఉంటుందండి. మీకు మంచి రాణింపు ఉంటుంది. మీ స్కిల్ ఏదైతే ఉందో బయటపడుతుంది. మీ స్కిల్ బయటపడుతుంది. మిమ్మల్ని గుర్తిస్తారు, ఇతరులు మిమ్మల్ని గుర్తిస్తారు. అలాగే మంచి అవకాశాలు వస్తాయి మీకు. వృత్తిపరంగా అవకాశాలు ఎక్కువ వస్తాయి మీకు. అయితే ఇందులో కొంతమంది బద్ధకస్తులు ఉన్నారండి. బద్ధకస్తులు కూడా బద్ధకాన్ని విడనాడి ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతారండి. మీరు కూడా అయ్యా మీరు సక్సెస్ అవుతారు. ఇది మంచి టైం వచ్చింది మీకు. ఈ సమయాన్ని మనం ఉపయోగించుకోవాలా. ఇదివరకు టైం బాగోలేదు, ఓకే, మరి ఇప్పుడు టైం బాగుంది కదా. మరి బాగున్నప్పుడు ప్రయత్నం చేసుకోకపోతే ఎలాగ? నువ్వు గాల్లో దీపం పెట్టి దేవుడు అంటే దేవుడు ఏం చేయలేడు కదా. నీ ప్రయత్నం చెయ్యి, నీ మానవ ప్రయత్నం చెయ్యి, నువ్వు సక్సెస్ అవుతావు. ఇకపోతే చదువురీత్యా కానీ ఉద్యోగరీత్యా కానీ విదేశాలకు వెళ్ళేవారు ప్రయత్నం చేయండి అమ్మా. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే విదేశాల్లో ఉన్నవారు కూడా బాగుంది. విదేశాల్లో ఉన్నవారికి ఈ చైత్ర మాసం నుంచి ఏప్రిల్ మాసం నుంచి బాగుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, మోటార్ ఫీల్డ్ వర్క్ బాగుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ బాగుంది. అలాగే సినిమా టీవీ రంగంలో ఉన్నవారు కూడా బాగుందండి. అన్ని రకాల డిపార్ట్మెంట్ వరకు బాగుంది. మీకు మంచి అవకాశాలు వస్తాయి, అవార్డులు వస్తాయి, దాన్ని ఉపయోగించుకోండి. ఇకపోతే రాజకీయ నాయకులకి బాగుందండి, చాలా బాగుంది. రాజకీయ నాయకులకి చక్కగా ఉంది. గతంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు పాపం రెండున్నర సంవత్సరాలు, కానీ ఆ సమస్యలు మబ్బి విన్నట్టు ఇటుపోయాయి మీకు. ఇక ఈ చైత్ర మాసం నుంచి అంతా బాగుంటుంది మీకు. ఈ చైత్ర మాసం అంటే ఏప్రిల్ మాసం అంతా బాగుంది మీకు. ఇక మీదట మీకు అంటే వన్ బై వన్ బయటకు వస్తారు మీరు. కొన్ని పరిస్థితుల నుంచి బయటకు వస్తారు మీరు. బాగుందండి, చాలా బాగుంది. ఇక అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది. కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు. జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది, మంచి లాభాలు వస్తాయి. అలాగే ప్రైవేట్ పరంగా ప్రభుత్వ పరంగా ఉద్యోగస్తులు కూడా బాగుందండి. మీకు పై అధికారుల ప్రశంసలు పొందుతారు. అలాగే ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉన్నాయి, స్థల మార్పు ఉంది, గృహ మార్పు ఉంది, శాలరీస్ పెరుగుతాయి. అలాగే చదువుకునే విద్యార్థి విద్యార్థులు కూడా బాగుందండి, చక్కగా చదువుతారు మీరు. మంచిగా చదవాలి, మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే పై చదువులు కూడా వెళతారు, బాగుందండి. ఇక వివాహం అమ్మాయిలు అబ్బాయిలు కూడా ప్రయత్నం చేసుకోండి అమ్మా, తప్పకుండా వివాహ ప్రయత్నం సక్సెస్ అవుతారు. ముఖ్యంగా ఈ యొక్క KARKATAKA RASI వారు ఈ చైత్ర మాసం అంటే ఏప్రిల్ మాసంలో నేను చెప్పిన పరిహారం చేసుకుంటే మీ అందరికీ యోగిస్తుంది. ఈ మాసం అంతా బాగుంటుంది. అది ఏమిటి అంటే ముఖ్యంగా ఈ మాసం అంతా మీరు ఆంజనేయ స్వామి యొక్క పూజలు ఎక్కువ చేసుకోవాలి. ఆంజనేయ స్వామి పూజలు ఎక్కువ చేసుకోవడం, రామాలయాలు దర్శించుకోవడం, విష్ణాలయాలు దర్శించుకోవడం, అలాగే ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోవడం, ముఖ్యంగా శనివారం మంగళవారం మీరు ఆ ఆంజనేయ స్వామి దేవాలయం వెళ్ళి చక్కగా స్వామికి ఆకు పూజ, సింధూర పూజ, చేయించడం, అలాగే స్వామివారికి ఇష్టమైన నేతి అప్పాలు వడలు సమర్పించడం, నివేదన, ఆ నివేదన అయిన తర్వాత ఆ యొక్క ప్రసాదాన్ని భక్తులకు అందరూ పంచడం. అలాగే ముఖ్యంగా మీరు మీ దేవాలయంలో అయ్యగారిని సంప్రదించి మీ ఇంట్లో కానీ దేవాలయంలో సుందరకాండ పారాయణ చేయించుకోవాలి. మీరు ఈ సంవత్సరం ఈ చైత్ర మాసంలో, ఈ ఏప్రిల్ మాసంలో మీరు చక్కగా సుందరకాండ పారాయణ చేయించుకుంటే మీకు ఈ మాసం అంతా కాదు, ఈ సంవత్సరం యోగిస్తుంది. మీకు మీకు ఈ సంవత్సరం అంతా యోగిస్తుంది, అద్భుతంగా ఉంటుంది. మీకు ఇక మించి రాబోయే రోజు మంచి రోజు, మంచి భవిష్యత్తు, బంగారు రోజులు. దాన్ని మీరు ఉపయోగించుకోవాలంతే, మీరు ఉపయోగించుకోవాలి. ఇకపోతే ఇందులో ఈ కర్కట రాశి వారు ఈ ఏప్రిల్ మాసంలో ఎవరైనా పుట్టినరోజులు కానీ లేదంటే పెళ్లి రోజులు కానీ జరుపుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఆ రోజున దేవాలయం దర్శించుకోండి. ఏదో అమ్మవారి దేవాలయం, అయ్యగారి దేవాలయం దర్శించుకోండి. చక్కగా ఏదో పూజని పూజ చేయించుకోండి మీ గోత్రనామాలతోటి. అలాగే కంపల్సరీ ఒక స్వీట్ బాక్స్ తీసుకెళ్ళండి, ఏదో ఒక స్వీట్ బాక్స్ తీసుకెళ్ళండి. అక్కడ దేవాలయంలో నివేదన చేయించి అయ్యగారితో అది ఇచ్చిన తర్వాత మీరు ఆ స్వీట్ని అక్కడున్న భక్తులకు అందరికీ పంచండి అమ్మ. మీ స్వహస్తాలతో స్వీటు అక్కడున్న భక్తులకి పంచండి, మీకు శుభాలు జరుగుతాయి ఇలా చేసుకోవడం వల్ల. ఇకపోతే ఈ యొక్క కర్కటక రాశిలో పితృదేవతలు ఉన్నవారు, పితృదోషం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా పితృకార్యాలు చేయించుకోండి. ఏదన్నా నదీ క్షేత్రం వెళ్ళి ఆ యొక్క పితృకార్యం నిర్వర్తించండి. ఒకవేళ అలా లేనివారు, అవకాశం లేనివారు మీ ఊర్లోనే, మీ దగ్గరలో, మీ దేవాలయంలో అక్కడ పితృకార్యం చేసుకుని స్వయం పాకాలు దానం చేయండి. ఆ పితృదేవతల పేరు చెప్పి స్వయం పాకం దానం చేయండి. అమ్మ అయ్యా, మనం ఎన్ని పూజలు పురస్కారాలు చేసినా, ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా, ఎన్ని హోమ యజ్ఞాదులు చేసినా పితృదోషం ఉంటే ఆ ఏమేమి ఫలించవు. ఎక్కడేసి వంకర అక్కడే ఉంటుంది. ముందు పితృకార్యాలు చేసుకోండి, పితృదేవతలు ప్రసన్నం చేసుకోండి. అవసరమైతే గోకర్ణ క్షేత్రం వెళ్ళండి. పితృదోషం ఉన్నాళ్ళు గోకర్ణ క్షేత్రంలో అక్కడ నారాయణ బలి చేస్తారు, చేయించుకోండి. అప్పుడు ఈ పూజల దగ్గరికి రండి. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధపడుతున్నాం అమ్మ, అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. అందరికీ ఉన్నాయి సమస్యలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, అది దృష్టిలో పెట్టుకోండి మీరు దయచేసి. మీకు ఏమైనా కావాలంటే కింద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు తగిన సలహాలు సూచనలు జరుగు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే గోవుకి ఆహారం పెట్టండి, గడ్డి పెట్టండి, పిచ్చుకలకి ధాన్యం వేయండి, పావురాలకి జొన్నలు వేయండి, కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్ పెట్టండి, భిక్షగాలకి ఏదో ఆహారం పెట్టండి, ఎంతో కొంత దానాన్ని ఇవ్వండి. వీలైతే ఈ మాసం మీరు ఇంట్లోను కానీ దేవాలయంలో కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి. ఏదైనా నదీ క్షేత్రం వెళ్ళి చక్కగా స్నానం చేయండి, నదిలో స్నానం చేయండి. ఇది మన సంవత్సరం ప్రారంభం కాబట్టి ఏదైనా నది స్నానం చేయడం ప్రయత్నం చేయండి. లేదంటే మన ఊళ్ళోనే మీరున్న చోటే అదేంటిది గంగాజలం తెచ్చుకోవడం, చేసుకోవడం, గోపంచకం తెచ్చుకోవడం, శుద్ధి చేసుకోవడం, అంతే. అందుగురించి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. కర్కాటక రాశి వారు చక్కగా నేను చెప్పినన్ని పాటించండి, చేసుకుని ధైర్యంగా ఉండండి. మంచి రోజులు వచ్చినాయి. సర్వేజనా సుఖినో భవంతు, శుభమంతు, స్వస్తి.